Hello guys, welcome back to Shalini Dilip's YouTube channel. So ఈరోజు వచ్చేసి 31st night అనమాట. సో 31st night రోజును నేనైతే ఇప్పుడు tankbund వెళ్తున్నాను మా కజిన్స్తో. సో వీడియోని కంటిన్యూ చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. సో గాయస్, నేనైతే ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాను అనమాట. ఇక్కడ అక్క వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడే నా ఫ్రెండ్ కాల్ చేసి చెప్పాడు, లైక్ tankbund దగ్గర చాలా ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి, సో చాలా కేర్ఫుల్గా రావాలి, హెల్మెట్ అసలు కంపల్సరీ అండ్ ట్రిపుల్ రైడింగ్ అసలు ఉండకూడదు అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఇంకా అక్క వాళ్ళ కోసం వెయిటింగ్. మీరేం ప్లాన్ చేశారు tankbundకి, ఎక్కడికి వెళ్ళారు నాకు కమెంట్ చేయండి.
సో, ఫైనల్లీ అక్క వాళ్ళు వచ్చేసారు. ఇంక అందరం కలిసి tankbundకి అయితే వచ్చేసామనమాట. అయితే నేను కొంచెం బండి ఫాస్ట్‌గా తీసేసాను. ఇంకా అక్క వాళ్ళు వెనకాలైతే వస్తున్నారు. సో, అక్క వాళ్ళ కోసం వెయిట్ అయితే చేస్తున్నాను. సో, గాయ్స్, పబ్లిక్ అయితే చాలా ఘోరమైన పబ్లిక్ అనమాట. అసలు ప్లేస్ లేదు అక్కడ బండి పార్క్ చేయడానికి కూడా. ఇంకా సైడ్ వేలో ఎక్కడో ఒక ప్లేస్ కనిపిస్తే ఇంకా నేనైతే సైడ్‌లో బండి పార్క్ చేశాను. సో, ఇంకా అలా వాక్ చేసుకుంటూ అయితే వెళ్తున్నామనమాట. యాక్చువల్లీ నా బండి నేను సైడ్‌లో పెట్టాను. పార్కింగ్ ప్లేస్‌లో పెట్టలేదు. అండ్ అక్కడొచ్చేసి ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు బండిల్ని తీసుకొని వెళ్తున్నారనమాట. నో పార్కింగ్‌లో ఉన్న ప్లేస్‌లో ఉన్న బండిల్ని. ఇంకా నాకు భయం వేసి వెంటనే అక్కడికి వెళ్ళాను ఆ ప్లేస్‌కి.
చాలా
అంటే బండి ఎక్కడ తీస్తారేమో అని. బట్ గాడ్స్ గ్రేస్ నా బండి అయితే తీయలేదు.
సో tankbund అయితే తిరిగేసాను అనమాట. ఇక్కడ ఏం లేదు, నార్మల్గానే ఉన్నారు, కానీ పబ్లిక్ మాత్రం బీభత్సంగా ఉంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి necklace road అయితే వెళ్తున్నాము. ట్రాఫిక్ అయితే చాలా ఉందన్నమాట. అండ్ టైం విషయానికి వస్తే ఇప్పుడు 11:48 అవుతుంది. సో ఇంకా 12కి ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడైతే మనము necklace roadకి వెళ్ళిపోదాము.
ఇక్కడ necklace roadలో ట్రాఫిక్ తెలుస్తుంది కదా మీకు. అసలు ఓ my God! ఎటు సైడ్ చూసినా ఫుల్ ఆఫ్ వెహికల్స్ అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా traffic. Even traffic police control చేయలేకపోతున్నారు. అంటే ఒట్టి ఈ ఒక్క జోన్‌లోనే ఎంతమంది ట్రాఫిక్ పోలీసులు ఉన్నారో మీరు చూడొచ్చు. చూడండి, ఇప్పుడు నేను జస్ట్ ఇక్కడ వన్ సైడ్ క్లిప్ తీసినప్పుడే మీకు ఇక్కడ 3, 4 ట్రాఫిక్ పోలీస్ కనిపించారు. మళ్ళీ ఇటు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఇంకా ట్రాఫిక్ పోలీసెస్ అయితే చాలామంది ఉన్నారనమాట. ఇంకా మీరు అర్థం చేసుకోండి ఎంత ట్రాఫిక్ ఉంది అనేసి.
సో మేమైతే అంబేద్కర్ స్టాచ్యూ వరకు అయితే వచ్చేసాము. మాకు హార్డ్లీ tankbund నుంచి necklace road కి రావడానికి దగ్గర దగ్గర 35 to 40 minutes అయితే పడిందనమాట, అంటే ట్రాఫిక్ వల్ల. సో ఇక్కడ ఏమైందంటే లైక్ ఎవరి బైక్స్లో వాళ్ళు వచ్చేసాము ఇండివిజువల్గా. అండ్ మా అక్క వచ్చేసి సపరేట్ వేరే బైక్లో వస్తున్నప్పుడు తన మొబైల్ ఫోన్ ఇంకో సిస్టర్ దగ్గర ఉండిపోయింది. సో తను మిస్ అయిపోయిందనమాట. ఇంకా తనని కాంటాక్ట్ అవ్వాలి అంటే తన దగ్గర ఫోన్ లేదు. సో తను వేరే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని మాకు కాల్ చేసింది అనమాట. కాల్ చేసి ఆ పర్టిక్యులర్ లొకేషన్కి అయితే వచ్చింది. ఇంకా అక్క అంటే ఆ మూమెంట్లో కొంచెము టెన్స్డ్గా ఫీల్ అయ్యామన్నమాట. అంటే తన దగ్గర మొబైల్ లేదు, మేము తనని ఎలా కాంటాక్ట్ చేయాలి అని చెప్పేసి. బట్ తను ఇంకా వేరే వాళ్ళ ఫోన్తో అయితే మాకు కాంటాక్ట్ చేసింది. ఇంకా అలా నేను ఎక్కువ వీడియో కూడా క్యాప్చర్ చేయలేకపోయాను, అంటే ఆ టెన్షన్లో. సో సగానికి సగం మాకు తిరగడమే అయిపోయిందనమాట. అంత హెవీ ట్రాఫిక్, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతలా ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పేసి. సో నాకు అంటే ఏమి తిరిగినట్టే అనిపించలేదన్నమాట. కొంచెం టెన్షన్ టెన్షన్ హరిబరిగా అనిపించింది. సో అంతే, ఇంకా దీంతో నేను వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. సో నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.